తొమ్మిది వందల యాభై ఆరు కిలోమీటర్ల దాదాపుగా తీర ప్రాంతం ఉందని జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించి ఆరు పోర్టులు తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ సార్ ఆపించండి సార్, ఆయన మ్యూట్ లో పెట్టండి సార్.
రిటైనింగ్ వాళ్ళ పనులు ఎలా జరుగుతున్నాయో చూడు. మీ వల్ల కాలేదు, చేతులు ఎత్తి పారేశారు పోలవరానికి. ఆ అంబటి రాంబాబు రెండు వేల ముప్పై ఐదు కూడా అవుతుందా అవుతుందని చెప్పాడు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం రఫీ గారు, కాదు కాదు చిన్నపరెడ్డి గారు, చిన్న చిన్నపరెడ్డి గారు, సరే సరే చిన్నపరెడ్డి గారు, రఫీ గారు మీరు ఒక్కసారి ఆగండి.
ఎందుకు సార్ మాకు నలుగురు మాట్లాడిన తర్వాత వచ్చిన అవకాశాన్ని కూడా అర్థం కోల్పోతున్నారు.
చిన్నపరెడ్డి గారు చిన్నపరెడ్డి గారు సరే మీరు చెప్తున్నారు ప్రధాని మోదీ గారు అప్పుడు కుదరలేదు కాబట్టి వాళ్ళు వీళ్ళు వీళ్ళు వాళ్ళంటే రాజకీయ విమర్శలు ప్రతి విమర్శలు కామన్ గానే ఉంటాయి. కానీ అభివృద్ధి విషయంకి వచ్చేటప్పటికి మాత్రం మాట్లాడలేదు మాట్లాడరు మాట్లాడు మీరు మీరు ఒక్క నిమిషం మీరు
రాజకీయ విమర్శ అని చెప్పమనండి. రాజకీయ ప్రధానమంత్రి గారు మాట్లాడితే ప్రధానమంత్రి గారు మాట్లాడితే రాజకీయ విమర్శ కింద తీసేస్తామా?
కాదు కాదు అదంట్లా నేను
పోలవరాన్ని ఏటీఎం గా వాడుకున్నారు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి
ఎస్ అవును అవును అన్నమాట
అరే
మాట్లాడినటువంటి
వాస్తవమే.
చేయమని ఎప్పుడో పాట చింతగా పచ్చడి కబుర్లు చెప్తావు.
నేను అనేది ఏంటంటే నేను అనేది ఏంటంటే ఒక ప్రాంత అభివృద్ధి కోసం కావాలి అంటే ఆల్రెడీ ఇప్పుడు చెప్పారు బ్రిటన్ తోటి ఒక వాణిజ్య ఒప్పందం కుదుర్చుకున్నారు, మాల్దీవులకి వెళ్ళారు, మాల్దీవులతో మన క్లాషెస్ వచ్చిన మాట వాస్తవం.
ఇవాళ పోలవరం వెళ్ళి చూడు ఎలా పనులు జరుగుతున్నాయో, పోలవరానికి కేంద్రం ఎలా డబ్బులు ఇస్తుందో
కానీ మాల్దీవులతో మొన్న వెళ్ళి పర్యటనతో ఆ క్లాషెస్ కూడా పోయాయి. ఒక మన దేశం అభివృద్ధి చెందుతుందంటే ఒక్కొక్కసారి క్లాషెస్ వచ్చినా ఇంకొకసారి కలవటం ఇవన్నీ కామన్గా అభివృద్ధిలో ప్రాసెస్లో కంటిన్యూ అవుతూ ఉంటాయి. ఇప్పుడు రాజధానికి సంబంధించి అలాగే మీరు ప్రతిపక్ష పార్టీగా ఉన్నారు, రేపొద్దున మళ్ళీ ఏ ప్రభుత్వం వస్తుందో ఎవరు చెప్పలేం. కానీ ఎప్పటికీ ఇలా ఒక ప్రభుత్వంపై మరో ప్రభుత్వం లేదా ఒక పార్టీపై ఇంకో మరో పార్టీ ఇలా విమర్శలు చేసుకుంటూ పోతే ఇంకెప్పుడు దీన్ని ఫుల్ స్టాప్ పడే అవకాశం ఉందనుకోవచ్చు. అంటే ఒక రాజధాని నిర్మాణానికి అభివృద్ధికి అసలు మీ పార్టీ తోడ్పాటు ఎంతవరకు ఉంటుంది?
సార్, వైఎస్ఆర్ Congress పార్టీ ఎప్పుడు కూడా రాజధాని నిర్మాణానికో రాజధాని కట్టుకోవటానికో వ్యతిరేకం కాదు.
వాళ్ళు చూస్తే తెలుసు.
అది ఒక ప్రాంత వాసులకో లేకపోతే ఇరవై తొమ్మిది గ్రామాలకి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే అమరావతి అమరావతి ఎక్కడికన్నా పో అమరావతి అమరావతి అని తప్పితే ఆంధ్రప్రదేశ్ని అమరావతిగా మార్చినటువంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు అమరావతి అమరావతి అని చెప్పేసి.
అరే నువ్వు అసెంబ్లీలో సపోర్ట్ చేసావు కదా నువ్వు.
ఆంధ్రప్రదేశ్ అంటే అమరావతి కాదండి, అమరావతి అనేది ఒక నగరంగా పెట్టుకొని ఇరవై ఆరు జిల్లాలకు సంబంధించినటువంటి పేర్లు ఉచ్చరించడం నేర్చుకుంటే ఇరవై ఆరు అన్ని జిల్లాల ప్రజలు కూడా నా రాష్ట్రం అని చెప్పేసేటువంటి భావన కలుగుతుంది. కానీ చంద్రబాబు నాయుడు గారు ఇరవై తొమ్మిది గ్రామాలకే ముఖ్యమంత్రి అనుకోండి, ఆయన ఎక్కడికి పోయినా అదే ప్రచారం చేసుకోవచ్చు, దాన్ని ఎవరేమో అభ్యంతరం పెట్టం. అలాగే తొమ్మిది వందల యాభై ఆరు కిలోమీటర్ల తీర ప్రాంతం ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించి ముందు చూపుతోటి ఆరు పోర్టులు తీసుకొచ్చి ఈ ఆంధ్రప్రదేశ్ని బాగు చేసుకోవాలంటే ఇది ఒకటే మార్గం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించి చేసినటువంటి పరిస్థితి. అలాగే పదహారు మెడికల్ కాలేజీలు తీసుకొస్తే కనీసం మెడికల్ కాలేజీలు ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న వీళ్ళందరూ మాట్లాడుతూ ఉన్నారు సార్, కూటమిలో ఉన్న వాళ్ళు మెడికల్ కాలేజీలు మేము నడపలేము, ప్రైవేట్ పరం చేసుకుంటామని లెటర్లు రాస్తే ఎంత బాగా బీజేపీ వాళ్ళు దాన్ని సమర్థిస్తా ఉన్నారు. కేంద్రం సపోర్ట్ తోటి వచ్చినటువంటిది అయినప్పటికీ కూడా నడపలేమనేటటువంటి భారతదేశ ప్రభుత్వం సపోర్టుగా ఉంది మీకు. పెద్ద పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, పెద్ద చంద్రబాబు నాయుడు గారు పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన పవన్ చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు.
ఎందుకని పదిహేను పదహారు మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చి సుందరంగా తీర్చిదిద్దినటువంటి మెడికల్ కాలేజీల్ని సీట్లు ఫిల్ చేసుకోవటం మా చేత కాదు, మా వల్ల కాదు, వెనక్కి తీసుకోండి అని చెప్పేసి అడిగేది ఎక్కడైనా ఉందా సార్? ఈ భారతదేశంలో వచ్చిన మెడికల్ కాలేజీని వదులుకునేటటువంటి ఈ కూటమి ప్రభుత్వాన్ని ఏమనాలి సార్? అడిగేవాడు లేక వీళ్ళు ఇష్టం వచ్చినట్టు డామినేట్ చేసుకుంటా జగన్మోహన్ రెడ్డి గారు అలా చేశారు ఇలా చేశారని చెప్పేసి మాట్లాడటం తప్పితే ఏంది సార్ వీళ్ళు చేసేది? ఇందా చెప్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారంట ఎక్కడెక్కడో టిడ్కో ఇల్లు కట్టారంట. వాటన్నిటికీ చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చి పది లక్షల మందికి ఇళ్లు కట్టించి ఆంధ్రప్రదేశ్లో ఎటుపోయినా కానీ సచివాలయాలు, అన్నా క్యాంటీన్, అన్నా క్యాంటీన్లు ఎన్ని సార్ మీరు నడిపింది? ఇరవై నాలుగు అన్నా క్యాంటీన్లు నడిపి ఐదేళ్లలో ఇరవై నాలుగు అన్నా క్యాంటీన్లు మీరు నడిపింది. మేము పదిహేను వేల సచివాలయాలు కడితే అన్నా క్యాంటీన్లను మార్చి సచివాలయాలు కట్టామంట.
రైట్.
చెప్పేదానికన్నా ఉండాలా? తెలీదు, చెబితే వినరు. పదిహేను వేల సచివాలయాలు, ఆర్బీకే సెంటర్లు, హెల్త్ సెంటర్లు ఒకటేది సార్.
సరే చిన్నపరెడ్డి గారు, చిన్నపరెడ్డి గారు ఇప్పుడు ఆ విషయాలు కాదు కదా, రాజధాని నిర్మాణానికి మీ సహకారం ఎలా ఉంటుంది, మీరు తోడ్పాటు అందించడం మీకు అభ్యంతరాలు ఏంటని అడుగుతున్నాం అంతే.
ఎలా గ్రామ గ్రామాన జగన్మోహన్ రెడ్డి గారు ఎటు పోయినా సరే జగన్మోహన్ రెడ్డి గారు జగన్ జగన్ అని చెప్పేసి ప్రజలు, అలాగే ఎటు పోయినా కానీ పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారు ఈ జగన్ గోలేంద్ర బాబు అని చెప్పేసి జగన్ గారిని ఎక్కడికక్కడ కట్టడి చేయటం కోసం వంద మంది రావాలి, రెండు వందల మంది రావాలి మీటింగులకి ప్రచారం చేసి నేను ఒకటే చెప్తా ఉన్నాను సార్.
రైట్ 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 సమయం అవుతుంది మనకు. ఒక నిమిషం సుజాత గారు. ఎస్ సుజాత గారు చెప్తారు కానీ మళ్ళీ మళ్ళీ ఇస్తాను, మళ్ళీ ఇస్తాను మీకు లాస్ట్లో ఇస్తాను సుజాత గారు.
సార్
సార్, చిన్నపరెడ్డి గారు మాటలు వింటుంటే ఏదో కామెడీ మూవీ చూస్తున్నట్టుంది సార్. ఎందుకంటే వీళ్ళు ఆ,
అంతే ఉంటుంది మూవీ వ్యవహారం తప్పితే
ఒక్క నిమిషం
చెప్పేది
వాస్తవాలు తెలియదు.
చిన్నపరెడ్డి గారు, చిన్నపరెడ్డి గారు మాట్లాడనివ్వండి,
చెప్పేది మెయిన్ సబ్జెక్టు
హరిహర వీరమల్లు మూవీ,
మళ్ళీ మళ్ళీ ఇస్తాను మీకు. చిన్నపరెడ్డి గారు ఒకసారి
తెలుసుకోకుండా మెయిన్
కామెడీ
ఒక్క నిమిషం మాట్లాడనివ్వండి.
సబ్జెక్టు తెలుసుకోకుండా టీవీ ముందుకు వచ్చి పచ్చి అబద్ధాలు మాట్లాడుతూ మళ్ళీ
మూవీ ఈ తప్పితే పవన్ కళ్యాణ్ గారు ఆరు వందల రూపాయలు
చిన్నపరెడ్డి
వేరే
సినిమా టికెట్ తెచ్చుకున్నాడు
గారు,
వాళ్ళ సబ్జెక్టు
కానీ
చిన్నపరెడ్డి గారు మీరు మాట్లాడేట్టు
గురించి మళ్ళీ మాట్లాడడం సార్.
టికెట్ తెచ్చుకోవడం సార్.
మాట్లాడలేదు కదా, ఒక్క నిమిషం ఒక్క నిమిషం మీరు మళ్ళీ
సింగపూర్ సింగపూర్
ఎక్కువ
ఇద్దరు కానీ ఆన్సర్ ఇద్దరు కానీ మీకు
భాగస్వామ్యంతో
మామిడికాయల రైతుకి నాలుగు
ఇస్తాను, మీకు ఇస్తాను,
అమరావతి
రూపాయలు ఇస్తా ఉంటే
మీకు ఇస్తాను
నిర్మాణానికి
పదహారు వందలు కావాలని పోట్లాడి
అవకాశం ఆన్సర్ ఇద్దరు కానీ ఇప్పుడు కాదు.
అమరావతి
చిన్నపరెడ్డి గారు ఒక్క నిమిషం
తెచ్చుకున్నాడు కానీ ఆరు వందల రూపాయలు
నిర్మాణానికి
మాట్లాడనివ్వండి.
కావాలని.
ఒప్పందం కుదుర్చుకున్న నేపథ్యంలో మాస్టర్ ప్లాన్ ఫ్రీగా చేసి ఇచ్చింది. అలాగే ఇంకొక విషయం సార్, చాలా క్లియర్ గా ఏమీ లేదు, ఆ కళ్ళ ముందే అన్ని మనకి నిజాలు, పచ్చి నిజాలు కనిపిస్తున్నాయి సార్. YCP వచ్చిన తర్వాత చేసిన అభివృద్ధి.